ముందుగా పచ్చి పల్లికాయలు తీసుకొని మనము చెత్త ఏం లేకుండా చెరుక్కోవాలి. దాన్ని కాసేపు వాటర్లో నానేసుకోవాలండి. ఇంకేమైనా డస్ట్ ఉంటే వెళ్ళిపోతుంది. మేము పల్లి చేను ముందే కొన్నాము. వాళ్ళు ఆల్రెడీ మట్టి క్లీన్ చేసి అమ్ముతున్నారన్నమాట. సో ఎక్కువ మట్టి కానీ ఇంకా చెత్త కానీ ఏం లేదు. సో ఒక 1 అవర్ 2 అవర్స్ మనము వాటర్లో మంచిగా నానబెట్టుకోవాలి. ఆ తర్వాత బాగా కడిగేసుకోవాలి ఒక 2-3 టైమ్స్. ఆ తర్వాత మనం బాయిల్ చేసుకోవాలి. నేను నానబెట్టేసాను. తర్వాత 2-3 టైమ్స్ క్లీన్ కూడా చేసుకున్నాను. తర్వాత ఏ బౌల్లో అయితే నేను ఉడకబెడతాను అనుకుంటున్నానో ఆ బౌల్లో ఇవి వేసేసుకుంటున్నాను పల్లికాయలు అనేవి. చెరగంగా కూడా ఇంకేదైనా చెత్త ఉంటే ఇలా ఏరేసుకోవాలండి. ఏరుకోకుండా పర్లేదు, మనం ఉడికిన తర్వాత ఎలాగూ పల్లి గింజలే తింటాం కదా, సో నో ప్రాబ్లం. ఇప్పుడు తగినన్ని వాటర్ వేసేసుకొని మనము స్టవ్ ఆన్ చేసేసుకొని ఈ గిన్నెని స్టవ్ పైన పెట్టేసుకోవాలన్నమాట. నేను దొడ్డుప్పు వేస్తున్నానండి. కొంచెం సాల్ట్ ఎక్కువే పడుతుంది మనకు. సగం సాల్ట్ పొట్టే పీల్చుకుంటుంది, మన గింజకేం పట్టదు. కొంచెం సాల్ట్ ఎక్కువే వేసుకోండి. మూత పెట్టేసుకొని మనం ఒక 15 to 20 minutes boil చేసుకోవాలండి. ఒకసారి తీసి చూస్తున్నాను చెక్ చేయడానికి. ఇంకా కుక్ అవ్వలేదండి. ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. సో కింది సైడ్ ఉన్నాయి మనకి ఎక్కువ కుక్ అవుతాయి, పైవి అవ్వవు కదా. అందుకని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. ఇంకో 10 మినిట్స్ అయిందండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెక్ చేద్దాము మనము. చూసారా, వాటర్ అంతా ఇంకిపోయాయి మనకి, అడుక్కి వెళ్ళిపోయాయి చూసారా పల్లికాయ అనేది. సో ఇప్పుడు ఇది ఆల్మోస్ట్ డన్ అన్నమాట. ఇప్పుడు నేను కొన్ని పల్లికాయలు బయటకు తీసి చెక్ చేస్తున్నాను ఉడికాయ లేదనేసి. ఒక చేతిలో మొబైల్ పెట్టుకొని ఒక చేతితోనే నేను పగలగొడుతున్నాను. సో కొంచెం ఇలా ఉంటుంది వీడియో. నేను ఒకటి తిని చూశాను, ఉడికింది, కానీ మీకు తెలియదు కదా, అందుకని స్పూన్తో ఇలా విరిచి చూపిస్తున్నాను.
ఇలా కూడా కుక్ అయిందో లేదో తెలుసుకోవచ్చు మనము. ఇంకొకటేమో ఇలా ప్రెస్ చేస్తున్నాను. ప్రెస్ చేస్తే మనకి 2 పీసెస్లో అయిపోతుందన్నమాట. నార్మల్గా ఉడకకుంటే మనకు అలా అంత ఈజీగా అవ్వదు. సో వీటిని మనము వాటర్ అనేవి వడగట్టేసుకొని నేను దీన్ని ఎండలో పెట్టుకుంటున్నాను కాసేపు. ఉడకబెట్టాక డైరెక్ట్గా తినడం కంటే కాసేపు ఎండబెట్టుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. ఎండలేని వాళ్ళైతే వేయించుకొని తినొచ్చు. బాయిల్ చేసి తర్వాత ఫ్రై చేసుకోవాలి, వితౌట్ ఆయిల్ అండి. వేపుకొని తింటే చాలా బాగుంటాయి. మాకు ఎండ చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి నేను ఎండబెట్టేశాను. ఒక మినిమం 5 అవర్స్ ఎండబెట్టాను. ఇప్పుడు చూద్దాం, చాలా బాగా ఎండిపోయాయి. టేస్ట్ ఇప్పుడు చాలా బాగుంటుంది. ఇవి బాయిల్ చేసి ఎండబెట్టుకొని ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా కొన్ని గింజలు చూసాను అన్నమాట, అంతే, వాటిని తినేయడమే. చాలా బాగా ఎండిపోయాయి. ఇది ఒక గింజవి, ఇందులో 2 గింజలే 3 గింజలే కూడా పల్లికాయలు ఉన్నాయి. అంటే ఎవరైనా తెలియని వాళ్ళకి అంతే. ఇందులో ఓన్లీ వన్ గింజ వెళ్తుంది మనకి. 1 సీడ్ ఆఫ్ పల్లి, గ్రౌండ్ నట్. ఇప్పుడు ఇందులో చూడండి 3 సీడ్స్ ఉంటాయి. నార్మల్గా మనకైతే ఎక్కువగా 2 1 వే దొరుకుతాయి కదా, 3 4వి కూడా ఉంటాయి. 4 ఏవి రాలే కానీ 3 వచ్చాయి కొన్ని. ఇది 3దే అండి. ఇందులో 3 గింజలు ఉంటాయి. చూసారా, 3 ఉన్నాయి. మేము ఇలా పల్లికాయలు తెచ్చినప్పుడు ఇలా ఆడుకునే వాళ్ళం చిన్నప్పుడు, పచ్చి పల్లికాయలు ఉన్నప్పుడు. అలా కొంచెం చిన్నగా పగిలికొట్టి దాన్ని ఒకవైపు ఇలా చెవులకు పెట్టేసుకొని కమ్మల్లా ఊహించేసుకొని ఆడుకునే వాళ్ళం మా చిన్నప్పుడు. నేను ఇప్పుడు మా బాబుకు పెడుతున్నాను. కమ్మల బుట్టల్లా ఫీల్ అయిపోయే వాళ్ళం ఇవి పెట్టేసుకొని. ఇలా కొంచెం ప్రెస్ చేయాలండి అంతే. దీన్ని మనం చెవికి పెట్టేయడమే. ఇప్పుడు ఇలా ప్రెస్ చేశాక ఆ గ్యాప్లో చెవిని ఇరికించడం, కొంచెం స్కిన్ ఇరికిస్తే మనకి అవి బుట్టల్లాగా ఊగిపోతాయి అన్నమాట. ఊరికే అలా టైంపాస్కి ఏదో సరదాగా అంతే.
అంతే, మన చెవికమ్మ రెడీ.